జై బలో సద్గురు భీమ మహారాజుకి జై బలో సద్గురు భీమ మహారాజుకి. చిన్మయి సమేత బోధానంద సనబల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాధీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. ఈవేళ ఈ ఒరిస్సా రాష్ట్రము చత్రపురం అనే గ్రామంలో ఈవేళ ఆయన పేరు చత్రపురం అనే గ్రామంలో జిల్లా అప్పన్న ఆర్యులు వారి ఇరవై నాలుగవ వార్షిక ఆరాధన సందర్భంగా ఉదయం లేచి నిన్నటి నుండి ఊరేగింపు, మేలుకొలుపులు, ప్రభాత సేవ ఈవేళ కూడా అన్ని చేసుకుంటూ పూర్ణ పూజ చేసుకుంటూ ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాము. ఈ సభకి అధ్యక్షుడైనటువంటి పరమానంద పైడిపల్లి జంగాల నాయనికి, అలాగే ఉపాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి సింహాచలం నాయనికి, కొప్పనాతి బాలకృష్ణ స్వామి నాయనికి, కెల్ల ఆదినారాయణ వారికి, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, సభను అలంకరించినటువంటి మీ అందరికీ కూడా మీ పాదాలకు నా వందనములు చేసుకుంటూ నేను ఇప్పుడు చాలామంది మనకు విషయాలు చెప్పారు. జంగాల నాయన ఒక మాట అన్నారు, ఏమంటే ఇది సంసార ఘోర సంసారము, ఈ సంసారాన్ని దాటాలంటే మానవ జన్మ ఒక్కటే. ఏమన్నాడు? మానవ జన్మ ఒక్కటే, ఇంకే జన్మలు పనికిరావు. అందుకుంటే ఇక్కడ నీతి శాస్త్రంలో ఒక శ్లోకం ఉన్నది, ఏమిటంటే ఆహార నిద్ర భయ మైథునము సామాన్యమే తత్పశు జంతు నరాణాం జ్ఞానం అధికం. ఏమన్నాడు? నరాణాం జ్ఞానం అధికం. నరులు కుక్కలకే జ్ఞానం అధికముగా ఉన్నది. ఈ జన్మ దాటిపోయిందనుకో, చిన్నది ఒకటి, ఒక ఇలాంటి ఇల్లు ఒకటి పెద్ద ఇల్లు ఉన్నది, ఇంటిలో ఒకే ఒక ద్వారం ఉందట బయటికి వెళ్ళడానికి. అయితే ఈడేం చే- ఒక గుడ్డోడు అక్కడికి వెళ్ళాడు. గుడ్డోడు అంటే మంచోడే వెళ్ళాడు. మంచోడు వెళ్ళి ఏమన్నాడంటే, నాయన ఒకే ఒక ద్వారం ఉంది కదా, ఈ ద్వారంలో నువ్వు బయటకు వచ్చాను అన్నాడు. అయితే ఈడేం చేశాడు, అక్కడ ద్వారం బయట నుండి స్టార్ట్ చేశాడు నడ్డానికి. అలాగ నడిచి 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 ఏం చేశాడు, ద్వారం దగ్గరికి వచ్చాడు. వచ్చి గుడ్డోడైతే ఇలాగ నడుస్తాడు కదా అనేసి కళ్ళు మూసుకుని నడిచాడు. ఏమైంది? ద్వారం దాటిపోయింది. అంటే అర్థం ఏమిటి? ఇక్కడ మళ్ళీ జన్మకి రావడం జరిగింది. అందుకుంటే కర్మమున పుట్టి జంతువు కర్మమున వృద్ధి పొంది కర్మమును విడును. కర్మమే జనులకు దైవము, కర్మమే సుఖదుఖములకు మూలము కారణమది అంటాడు.
కర్మములు పుట్టేటటువంటి జంతువు మనం ఏ కర్మమైతే చేసుకున్నామో ఆ కర్మమునే పుడుతుంటాం. ఏదైతే నీకు భావంలో ఉంటుందో అదే మనం పుడుతుంటాం. కాబట్టి ఈ జన్మ ఇక్కడ నుండి రహితపరుచుకోవాలంటే అంట అంట ఏదిరా ఈ జనన మరణము నిజబోధ కన్నా లేదురా ఈ మోక్ష నరకం అంటాడు. మోక్షం అనేటటువంటిది ఉండదు, నరకం అనేటటువంటిది ఉండదు. అయితే ఇక్కడ మోక్షం అంటే అర్థం ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకోవడమే మోక్షం. నరకం అంటే ఏంటి? నిన్ను నువ్వు తెలుసుకోకుండా. అర్థమైందే? ఇప్పుడు అధ్యక్షుల వారు ఫస్ట్ చెప్పారు, ఏమన్నారంటే తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రులు, ధర్మ సహోదరులు ఇవన్నీ కూడా ఈ మలంలో పడితే మనకి భద్రాద్రి రామశతకంలో మరొక పద్యం చెప్తాడు.
ఒంటి గంట అయిపోయింది. ఒంటి గంటన్నర అయిపోయింది.
పరమాత్మ నెరుగుగా తెలుపు మరుగుడు చేత గాత్ర పుత్ర కలత్ర మిత్రులు ఎందు శక్తుడై కడలేని సంసార వార్ధిలో తేలి మునుగుట ఎల్ల అనవమలము.
ఒంటి గంట. సరే
ఏమన్నాడు? పరమాత్మను తెలుసుకోకుండా అంటే నీవెవరో నీవు తెలుసుకోకుండా వార్ధిలో మునుగుట ఏమిటి? గాత్ర పుత్ర కలత్ర మిత్రులు యందు, నా పుత్రులు, నా ధనము, నా సహోదరులు, నా ఇల్లు, నా ఆస్తి, నా కుటుంబము అనేసి ఎప్పుడు కూడా తాపత్రయాలతో పడి ఉంటాడు. అప్పుడేమవుతాడు? ఆడు అనవమలంలో మునిగిపోతాడు. పరజనులు అపకృతి చేయి మోసం చేసేటటువంటి అనేది మాయామలము. పరజనులని మోసం చేసి నీకు రా సినిమా హీరోని చేస్తాను, లేకపోతే నీకు దుబాయ్ పంపిస్తాను, లేకపోతే నీకు మంచి ఇచ్చేస్తాను అనేసి మాయ మాటలు చెప్పి ఆడి దగ్గర ధనం గుంజుకోవడము ఇది మాయామలము. ఇక్కడ కార్మిక మలం అంటే పాప పుణ్యములచే పుట్టు సాగులు నిర్మించుకొనుట. పాపము చేస్తాము జన్మ వస్తుంది, పుణ్యము చేస్తాము జన్మ వస్తుంది. పుణ్యం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు దేవ దేవుడి దగ్గరికి వెళ్తాం, లేకపోతే అన్నదానం పెడతాం, లేకపోతే గుడి కట్టించాం, లేకపోతే ఒక చెరువు తవ్వించాం. ఇవన్నీ కూడా మనం బ్యాంకులు డబ్బు వేసుకున్నట్టుకే దానివల్ల కూడా జన్మరాహిత్యం అవ్వదు. ఎందుకంటే అది మళ్ళీ అనుభవించడానికి నువ్వు పుట్టాల. ఇప్పుడు బ్యాంకులో పదివేలు వేసామంటే ఆ పదివేలు పూర్తి అయినప్పటికీ వాడు మనకు మెసేజ్ పంపిస్తాడు, నాయన నీకు టైం అయిపోయింది, నీ డబ్బులు నువ్వు తీసుకెళ్ళిపో. అలాగే మనం చేసుకునేటటువంటి పుణ్యం వల్ల ఈ కర్మలలో కూడా ఒక సంచితార్థముగా మారి ఆ సంచితం అనేటటువంటిది ప్రారాబ్ధంగా మారి మళ్ళీ మనం జన్మకు వస్తాం. అందుకంటే పాప పుణ్యములు కూడా ఈ రెండు కూడా జన్మకి హేతువే. అది ఏది జన్మ లేకుండా చేస్తుంది అనేటటువంటిది నిజబోధ కనినా లేదురా ఈ మోక్ష నరకం. ఎప్పుడైతే నిజబోధ నీవు కన్నావో ఆ నిజబోధ కనేటప్పుడు ఈ మోక్షము కానీ ఈ నరకము కానీ నీకేం ఉండవురా నాయన. గురువు దగ్గర మేలుకుంటే ఈ ఇది ఎలాంటిది అని అంటే ఇది ఒక కల వంటిది. మనం రాత్రి పడుకునేటప్పుడు కల వస్తుంటుంది, ఉదయం లేస్తే కల ఉంటుందా? ఇప్పుడు నేను రాత్రి పడుకున్నాను అనుకో, ఎక్కడికో క్యాంప్కి వెళ్ళినప్పుడు ఒక ఇంత బంగారం మూట దొరికింది, అది తెచ్చి తలకింద పెట్టుకుని పడుకున్నాను. తెల్లవారికే వచ్చింది, ఆ బంగారం మూట ఉంటుందా?
లేదు.
ఉంటుందా? అది కల కదా. కానీ మనది కూడా అలాగే కల. ఇది గురు మేలుకులో మేలుకుంటే ఇది అసలు పుట్టనే లేదు.
ఏమంటాడు? ద్వాదశ నామక మార్గంలో అంటాడు, బయలందు పుట్టు సర్వము బయలందు లేని మొగను బ్రహ్మాండంలో అంటాడు. అంటే ఇది బయలందు పుడుతుంటుంది, బయలందు లీనమైపోతుంది అంటాడు. అంటే ఏమిటి? ఇది ఆత్మలోనే పుడుతుంది, ఆత్మలో లయమైపోతుంది. అది గురు బయలు అనేటటువంటిది ఆ బయలులో పుట్టి మళ్ళీ అందులో లయమైపోతుంది. అంటే ఇప్పుడు మనం రాత్రి పడుకునేటప్పుడు అందులో లయమైపోతాము, ఉదయాన్నే లేచినప్పుడే మళ్ళీ శరీరంలోకి వచ్చి అంటే ఇంత ఈ లం లంపాటం మనం తలు తగులుకుంటాం. అలాగే బయలందు పుట్టు సర్వము బయలందు లేని మొగును బ్రహ్మాండము, బయలను మదిలో తెలిసిన బయలందే ముక్తి బట్ట బయలుకు వేమ అన్నాడు. అది ముక్తి అని అన్నాడు. అది జన్మరాహిత్యము కాదు. ముక్తి అనేటటువంటిది జన్మరాహిత్యము కాదు, నీ నిజ స్థితిని నువ్వు పొందడము అని అర్థం. అట్లాగే ఏమిటంటాడు, ఆ పరిపూర్ణమే ఆ ఎరుక అవుతుంటే ఎరుకే పరిపూర్ణమవుతుంది అంటాడు అల్లమా ప్రభు. అది కూడా ఎరుకే లక్షణమే. శివరామ దీక్షితులు ఏమన్నారు? నంది పంది అవ్వదు, పంది నంది అవ్వదురా నాయన అని అన్నారు. అంటే నంది నందే, అది ఎప్పుడైనా నందే. ఎద్దు పంది అవుతుందా? అవదు కదా. పంది ఎద్దు అవుతుందా? అవదు కదా. అట్లాగే పరిపూర్ణం ఎప్పుడు పరిపూర్ణమేనరా, అది ఎప్పుడు చెడదు. ఈ ఎరుకే చెడి అన్నీ నేను అనుకునేవన్నీ చేస్తుంది, ఇవన్నీ చేసి లాస్ట్కి ఇదే లేకుండా పోతుందని చెప్పాడు. ఇది పందిరా నాయన అని చెప్పాడు. దీక్ష దక్షిణామూర్తి ఏమన్నాడు? పరిపూర్ణంలో ఎరుక అసలు పుట్టనే లేదురా, దీని గురించి ఎందుకురా ఇంత లంపాటం నువ్వు చేస్తుంటావు? పరిపూర్ణంలో ఎరుక అసలు తోయనే లేదు, ఇది కళ వంటిది, ఇది వట్టి కళ. నువ్వు మేలు గురు మేలుకులో కానీ మేలుకున్నావంటే అసలు నాకు జన్మయే లేదు. మొన్న ఎక్కడ బుడినాయుడు కొత్తూరులో తెల్ల ఆదినారాయణ స్వామి అన్నారు, ఎరుకు పుట్టిందని అన్నారు, పుట్టిందని అన్నారు కదా, దానికి సావు ఉందని అన్నారు కదా, ఆయనకు సావు ఉందా అంటే సావు ఎలాగుంటుంది? పుడితే సావు ఉంటుంది, అది పుట్టలేదు, పుట్టని దానికి ఎట్లా సావు ఉంటుంది? ఎరుక అసలు పుట్టలేదు. దక్షిణామూర్తి మనకు నీట్గా చెప్పేశాడు, ఇది అసలు తొయ్యలేదు, ఇది పుట్టలేదని. మరి పుట్టని దానికి సావు ఎక్కడిది? దాన్ని మనం గురువు దగ్గర మేలుకొని దాన్ని చక్కగా విచారించినట్లుగైతే ఈ ఎరుకనే తలజోలి ఎరుగున్న నిలువుదు అంటాడు కృష్ణప్రభుడు. ఎరుకనే తల లోపల నేను అరుదించదు, మీరు అట్లా అరుదించదు. ఎరుగు జన నేను మీరు ఎరుగుతో జను వారిలో మనసు ఎరిగేటి వరకు గ్రంథము చేసి ఎరిగి వరకు గురుబోధించని మేరకు నరులార చేకుంటే, గురుబోధ అనేటటువంటి మేలుకు కానీ మనం చేరుకుంటే ఎరుకనే తలజోలి ఎరుగున్న నిలువుదు. ఇదంతా ఎరుకే కదా, ఈ ఉపన్యాసం ఎరుకే కదా, నేను చెప్పేది ఎరుకే కదా, ఈ మౌత్ ఎరుకే కదా, ఈ సృష్టి ఎరుకే కదా. ఇది మనకు తెలుసు ఎరుకని. నేను మేలుకున్నాను గురువు దగ్గర, నేను పుట్టలేదని, ఇంకా నాకు ఇది అంటుకుంటుందా? మరి అంటుకోదు కదా. జై బలో సద్గురు మహారాజ్కి.
జై.